వందనము రఘునందన, వందనము రఘునందన, సేతుబంధన భక్త చందన, వందనము రఘునందన, సేతుబంధన భక్త చందన రామ వందనము.
భలే ఉంది కదా.
ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ప్రకృతి, సంస్కృతి. సృష్టి, స్థితి, లయ వీటి సమన్వయమే ప్రకృతి. సంస్కృతి అంటే కేవలం రాళ్ల చుట్టూ చెట్ల చుట్టూ తిరగడమే అనుకుంటారు చాలామంది. అది ధర్మం వైపు నడవడం. జనరల్గా టెక్నాలజీలు, ట్రెండ్లు అంటూ మనం ట్రెడిషన్ని మర్చిపోతూ ఉంటాం. ఎవరైతే ట్రెండ్ని, ట్రెడిషన్ని ఫాలో అవుతారో సక్సెస్ వారినే ఫాలో అవుతుంది. శుభం భూయాత్.
అదిరింది కదా. హలో బడ్డీ, ఏంటి అలా ఉండిపోయావు?
కనెక్ట్ అయిపోయాను బడ్డీ.
అమ్మాయికా కాన్సెప్ట్కా?
రెండిటికి.
భూర్ భువస్వః.
Hey, who are you? అఖా, వీళ్ళు నిన్ను చాలాసేపటి నుంచి తొంగి చూస్తున్నారు.
హే, లేదు లేదు, చాలా సేపటి నుంచి కాదు, జస్ట్ ఇప్పుడే.
మీకెవరు కావాలి?
మీరే.
నేనా?
అవును.
బాబు, చిన్న బాబు.
యాక్చువల్లీ I'm video game designer. మన ట్రెడిషన్స్ ని ఫాలో అవుతూ మేము ఒక వీడియో గేమ్ ప్లాన్ చేస్తున్నాం.
అంటే మీకు పురాణాల మీద, శృతి హాసన్, ఇతిహాసం మీద గ్రిప్ ఉంది కదా బాగా.
ఇతిహాసం కాదు, ఇతిహాసాలు.
ఓ.
యా, ఇతిహాసాలు. మీకు మంచి గ్రిప్ ఉంది కదా, మీరు కూడా మా టీంలో పాట అయితే బాగుంటుందని.
No, I'm not interested.
హే, ఫ్రీగా చేయక్కర్లేదు, I pay money.
Dollars అయినా ఓకే, రూపీస్ అయినా ఓకే, అండ్ బ్యాంకాక్ బాత్స్ అయినా ఓకే అండి.
Oh, rich కిడ్డా?
Very rich kid. అసలు ఎవరనుకున్నారు? The great business magnate Shivaprakash Susarla గారి ఏకైక సన్.
ఓ, ఇంకా ఫాదర్ ఐడి కార్డ్ మీదేనా?
ఫాదర్ ఐడి ఏంటండి? He has all the bank credit cards, he has a citizenship card and he voted for Trump also.
కల్చర్ని కమర్షియల్గా వాడుకోవడానికి నేను బిజినెస్ పర్సన్ని కాదు. Please go.
అయ్యో, హర్ట్ అయినట్టు. I'm sorry Soundarya Lahari, నా ఇంటెన్షన్ అది కాదు.
నా పేరు మీకెలా తెలుసు?
అరే, మొన్న గుళ్ళో ప్రవచనాలు చెప్తుంటే మేము చూసాము, మీరు వెళ్ళిపోతుంటే ఫాలో అయ్యాం కూడా.
What?
అవును, అంతేకాదు మీ కారు ఫోటో కూడా తీసాం తెలుసా, అడ్రస్ కోసం.
Go.
Hey, what's happening?
Please go from here.
Are they bothering you?
అది కాదండి, it's a friends reunion, 1996 batch.
You know them?
Not at all.
Security!
Ma'am, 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 she bothering us actually, she bothering us.
Security!
Thanks a lot.
You're welcome.
All right kids, bye.
ఇప్పుడు ఎలా బడ్డీ? షెట్.
ఆ అమ్మాయిని ఒప్పించాలంటే ఎవరిని పట్టుకోవాలో చూడు.
నన్ను నమ్మవే.
టిష్యూ డస్ట్బిన్ లో వేయలేదని ఉద్యోగం నుంచి తీసేశాడా? నువ్వు ఇంకేదో చేసే ఉండుంటావు, నేను నమ్మను.
ఒక డిష్యూ నా లైఫ్ ఇష్యూ వద్దని నేను ఎప్పుడు అనుకోలేదు. యాక్చువల్ ఆ రోజు ఏం జరిగింది?
నువ్వు ఇంకేం చెప్పకు. నేను నమ్ముకుని కొత్త కారు కూడా కొనుక్కున్నాను. చూడు, కారుతో తీసుకున్న సెల్ఫీకి ఎన్ని లైకులు వచ్చాయో. ఇప్పుడు ఈఎంఐ కట్టలేదని కారు తీసుకువెళ్ళిపోతే నేను సెల్ఫీలు ఎవరితో దిగాలి? నీ ఏడు ముఖంతోనా? ఛ! అసలు నిన్ను కాకుండా బొబ్బా గండి పెళ్లి చేసుకుంటే బాగుండేది. 6 years లో యూఎస్ సిటిజన్ అయిపోయాడు తెలుసా?
Your hurting. ఆ బొబ్బగానే పెళ్లి చేసి ఉండాల్సింది. నా వల్ల కాదు, చచ్చిపోతే
సార్ సార్ సార్, జాబ్ పోతే ప్రాణాలు తీసుకుంటారా? వద్దు సార్.
మీకెలా తెలుసు నా జాబ్ పోయిందని?
ప్రశ్నలు ఎందుకు సార్, ఆన్సర్స్ కదా మీకు కావాల్సింది.
మా బతుకులే క్వశ్చన్ మార్క్లో తయారైనవి.
సార్, మీ ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఒక్కటే సొల్యూషన్ సార్.
ఏంటిది?
అదిగో,
ఎవరైనా?
Vishwa the great billionaire Shivaprakash గారు అబ్బాయి.
శివప్రకాష్ గారు అబ్బాయా? సార్ సార్ ఒక్క సెల్ఫీ ప్లీజ్, ఒక్క సెల్ఫీ అండి.
నువ్వు ఉండు ముయ్.
కొంచెం distance.
సార్ నేను తెలుగునే సార్. 10 ఏళ్ళుగా ఒక కంపెనీలో పనిచేస్తున్నాను సార్. ఏ రీజను లేకుండా ఇదిగో ఈ పింక్ స్లిప్ ఇచ్చేశాడు సార్ ఈడియట్. మా ఆవిడ కూడా జాబ్ ఇస్తానని చెప్పి నా జాబ్ కూడా తీసేశాడు sir. Sadist. Please help me sir.
A company అన్నారు?
టెక్సస్ టెక్నాలజీస్ అండి.
Call him immediately.
Hi Vishwa, how are you?
Good man. Do you know mister Mutyam?
Mutyam? Oh yeah, I fired him today. Why?
Oh, did you? He's my friend man.
Oh, sorry man. He never told me. Where is he?
One second Mike.
Sir sir sir, <laughs> tissue tissue, sorry for the issue.
Hi Mutyam. You never told me that Vishwa is your friend. You are promoted as development director.
Thank you sir. Sir, my wife H4, age 34, job one more please.
Please sir.
You're the new creative director.
Thank you, thank you, thank you.
Thank you sir, thank you sir.
Okay, bye Mutyam.
One minute sir.
Awesome, thank you Mike. Let's catch up in the weekend.
Yeah, see you.
Vishwa sir, మీ రుణం ఏమిచ్చి తీర్చుకోగలను సార్?
సూర్యుడి మీదకి టార్చ్ లైట్ ఏమేస్తారులే కానీ మా సార్కి తెలుగు సంస్కృతన్నా పురాణాలన్నా చాలా ఇష్టం. అవి నేర్పించే వాళ్ళు ఎవరైనా ఉంటే డీటెయిల్స్ చెప్తారా ప్లీజ్?
ఏంటి తెలుగు సంస్కృతం పురాణాలు?
పురాణాలు,
ప్రవచనాలు.
సార్ దేవుడు ఉన్నాడు సార్, మీ రుణం తీర్చుకునే ఛాన్స్ ఇచ్చేశాడు.
మీ ఆవిడ చెప్తారా?
దీనికి బూతులు తప్ప నీతులు రావు సార్.
మరి
my మరదల్ సౌండ్.
అమ్మాయా? అంటే మా సార్ కొంచెం అమ్మాయిలంటే షై, మరి ఒప్పుకుంటాడో లేదు.
పర్లేదు కానీ.
ఓకే
సార్, నా మరదలు సౌందర్య.
బావా, ఇతను నీకు హెల్ప్ చేసింది. No way.
ఈ అమ్మాయి మీ మరదలా? No use.
No use.
Sir, మా మరదలు మీకు ముందే తెలుసా?
తెలుసు సార్, టెంపుల్ చూసి ఇంప్రెస్ అయ్యాను. ప్రవచనాలు చెప్పని అడిగాను, తిట్టి పంపించేసింది.
తిట్టి పంపించావా?
తిట్టాను. డబ్బులు ఇస్తానంటే తప్పు కదా?
ఉవ్వా, డబ్బులు అడిగితే తప్పు కానీ ఇస్తే తప్పేంటండి?
సరే సరే, అవన్నీ మర్చిపోయి వాళ్ళకి కావాల్సిన ప్రవచనాలు చెప్పాయమ్మా.
సారీ బావా, మీరేమైనా చెప్పండి, నేను చెప్పను.
నువ్వు ఇట్రా.
ప్లీజ్ ప్లీజ్ ఒప్పేసుకోవే. జాబ్ వచ్చిందని ఫేస్బుక్ లో కూడా అప్డేట్ చేసేసాను. ఇప్పుడు అప్సెట్ చేయకే. జాబ్ పోతే నా పరువేం కావాలి?
జాబ్ ఎందుకు పోతుంది?
ఒక్క కాలుతో వేయించాడు, ఇంకో కాలుతో తీయించలేడా?
ఈ జాబ్ పోతే ఇంకోటి, నీకేంటి బావా?
ఆఫ్టర్ ఆల్ H1 గాండమ్మా. జాబ్ కోసం కాల్ చేస్తే ఇక్కడ హెచ్ అనగానే అక్కడ తూచని కాల్ కట్ చేస్తున్నారమ్మా.
సార్, ఆ అమ్మాయి ఒప్పుకోకపోతే వదిలేదు సార్, చాలా పనులున్నాయి మాకు.
Sir sir sir, just 2 minutes sir.
please ఒక్క నిమిషం. బంగారు తల్లి,
ఇలాంటి పరిస్థితుల్లో నా ఉద్యోగం పోతే ఊరు వెళ్ళిపోవడం తప్ప వేరే ఆప్షన్ లేదమ్మా. ప్లీజ్, నీకు దండం పెడతాను, ఒప్పేసుకోవే.
ఒప్పేసుకోవే.
ఓకే,
సౌందర్య లహరి,
మీ గేమ్కి ఏదో కాన్సెప్ట్ కావాలన్నారు కదా?
అవును, చెప్తారా? రమ్మంటారా? చెప్పండి, ఎక్కడ రావాలి?
హలో హలో హలో, మీరు రానక్కర్లేదు, నేను రావట్లేదు. వాల్మీకి గారని ఒక పర్సన్ని పంపిస్తాను, తను మీకు కాన్సెప్ట్ చెప్తారు.
ఓకే.
హలో హాయ్, నేనే వాల్మీకి.
యా,
మా సౌందర్య మీ గురించి మొత్తం చెప్పింది. మీ వీడియో గేమ్ గురించే బాగా ఆలోచించి నేను కాన్సెప్ట్ రెడీ చేశాను. ఈ స్టోరీ లైన్లో మీ గేమ్కి కావాల్సిన యాక్షన్తో పాటు జనాలకు కావాల్సిన ఎమోషన్ కూడా ఉంది. స్వస్తిక, సు అస్తి ఇతి స్వస్తి అంటే శుభం కలిగించేదని అర్థం. ఈ నాలుగు రేఖలు నీటిని, మట్టిని, గాలిని, నిప్పుని సూచించే శాఖలు. వీటి మధ్యలో ఉండే ఖాళీ ఆకాశానికి గుర్తు. That's why I did name this game as Swastik.
Wow,
Story ఏంటంటే, హీరో పొత్తిళ్లలో ఉన్నప్పుడే అతని ఫ్యామిలీ మొత్తాన్ని విలన్స్ చంపేస్తారు. హీరో వేరే చోట పెరుగుతూ ఉంటాడు. పెద్దయ్యాక హీరో విలన్స్ అందరినీ చంపేస్తాడు.
సేమ్ ఓల్డ్ రివెంజ్ స్టోరీయా?
ప్రతీకారం కాదు, ప్రతిచర్య. హీరో బతుకున్నాడన్న విషయం విలన్స్కి తెలీదు. తనకు జరిగిన అన్యాయం గురించి హీరోకి తెలీదు.
మరెలా?
కొత్తగా ఉంది కదా. ప్రకృతే పంచభూతాల సాయంతో ఈ ప్రతిచర్య చేయిస్తుంది. తెలియకుండానే అంతా జరిగిపోతుంది.
అసలు అలా ఎక్కడైనా జరుగుతుందా? లాజిక్ ఉండాలి కదా.
మనకు అర్థమైతే లాజిక్ అనుకుంటాం, అర్థం కాకపోతే మ్యాజిక్ అనుకుంటాం. కానీ ప్రతి మ్యాజిక్ వెనక ఒక లాజిక్ ఉంటుంది. ఈ భూమి మీద జరిగే ప్రతి దానికి సాక్ష్యం ఈ దృష్టే కాదు, ఆ సృష్టి కూడా. దాని నుంచి ఎవ్వడూ తప్పించుకోలేడు.
Interesting, continue.
ఈ గేమ్లో 4 లెవెల్స్, ఈ కథలో 4 విలన్స్. ఒక్కొక్క లెవెల్లో ఒక్కొక్కడు చచ్చిపోతూ ఉంటాడు. ఈ కాన్సెప్ట్ మీరు కన్ఫర్మ్ చేస్తే మీకు కావాల్సినట్టుగా ఇండియన్ క్యారెక్టర్స్తో డెత్లు.
నేను డిజైన్ చేస్తా.
Super, fantastic, very very good sir. ఈ కాన్సెప్ట్ మనం చేస్తున్నాం.
Thank you sir, thank you.
Fix.
Excellent concept sir, lovely.
Thank you.
ఈ కాన్సెప్ట్ ని ఇండియన్ క్యారెక్టర్స్ తో గేమ్ డిజైన్ చేసి ఇండియన్స్ అంటే ప్రూవ్ చేద్దాం.
ఎస్.
ఫైర్ యాక్సిడెంట్లో పిల్లలు చనిపోవడానికి అందుకు మునిస్వామికి అతని తమ్ముళ్ళకి సంబంధం ఉందని ఏ ఆధారాలతో పిలివేశారు? వీళ్ళకి వ్యతిరేకంగా సాక్ష్యాలేవి లేనందున వీళ్ళని నిర్దోషులుగా పరిగణిస్తూ
As usual, as usual. కొట్టేయండి, కొట్టేయండి your honour.
మీరేమన్నా చెప్పదలుచుకుంటే బోన్లోకి వచ్చి చెప్పండి.
Your honour, ఈ మునుస్వామి బ్రదర్స్ మీద ఇప్పటికి 17 పిల్స్ వేశాను, అన్నీ కొట్టేశారు. సేమ్ కాజ్, సాక్ష్యం లేదు. మునుస్వామి టోన్డ్ మిల్క్, అమ్మ పాలుతో సమానమైన ఆవు పాలును కూడా కల్తీ చేసి అమ్ముతున్నారు సార్. ఒక మైనర్ బాలికని వీడి ముగ్గురు తమ్ముళ్ళు కలిసి మానభంగం చేస్తే అదేమని అడిగిన వాళ్ళ అమ్మని మైను మొత్తం మొండి మొలతో తిప్పారు your honour.
Sir, నోటికి వచ్చినట్లు మాట్లాడటానికి ఇదేమన్నా టీవీ డిబేటా? అసలు ఈ కేసుకు ఫౌండేషన్ ఎదురా మగడా అంటే ఈయన ఫెయిల్యూర్స్ నీతులు చెప్తాడేంటండి?
In a way I'm very happy your honour. సాక్ష్యం లేకుండా పుట్టిన అనాథలు కనీసం వాళ్ళ చావుకైనా సాక్ష్యాలు చూపిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది సార్. బట్ నా డౌట్ని డిఫెన్స్ వారు క్లారిఫై చేయాలి. What about dead bodies?
Your honour, ఖాళీ తర్వాత కూడా కనపడటానికి అవేమన్నా అగ్గిపుల్లలా?
నిజంగా అక్కడ జరిగింది అగ్ని ప్రమాదమే అయితే దాని maximum temperature 500 to 600 degree centigrade. ఆ టెంపరేచర్లో బోన్స్ కూడా మెల్ట్ అయిపోవు your honour.
దేవుడా, వీడికింత నాలెడ్జ్ ఎక్కడదరా?
ఏయ్, అనాథ పిల్లలందరినీ బయటికి ఏడవండ్రా. శరణాలయాన్ని తగలబెట్టండి. పిల్లలు తప్ప పెద్దలు ఎవరు బతుకుండకూడదు. వాళ్ళతో పాటు అనాథ పిల్లలు కూడా చనిపోయారని నమ్మించేలా చేయండి. వెళ్ళండి.
అడిగేవాళ్ళు లేని అనాథలు సార్. దిక్కులేని వాడికి దేవుడే దిక్కంటారు. ఆ దేవుడు వదిలేసిన కోర్టు వదలకూడదు సార్.
అసలేం జరిగిందో నిజ నిర్ధారణ జరగకుండా కేసును కొట్టివేయకూడదు కనుక సరైన ఆధారాలు సేకరించాల్సిందిగా పోలీసుల్ని ఆదేశిస్తూ ఈ కేసుని ఓ నెల రోజుల పాటు వాయిదా వేస్తున్నాను.